ఆదివాసీ ప్రాంతాలలో సంపూర్ణమైనటువంటి అక్షరాస్యతను ఆదివాసీ బిడ్డలు కావాలి. ఆర్థికాభివృద్ధికి, సామాజిక అభివృద్ధికి విద్య ప్రధానమైనటువంటి మూలం. ఆ విద్యను ఆదివాసీ బిడ్డలకు అందించడంలో సరైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి విధానాలు లోపించడం వల్ల విద్యార్థుల్లో డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉంటున్నారు. విద్యార్థుల్ని సంపూర్ణమైనటువంటి విద్యావంతులు చేసి స్థానికంగా ఉన్నటువంటి గిరిజన అభ్యర్థులతోటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాలు, మిగిలిన ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆనాటి tribal welfare secretary, senior I A S officer S R Sankaran గారు ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేసి స్పెషల్ జీవోలు తెచ్చైనా సరే ఆదివాసీ ప్రాంతాలను ఆదుకోవాలి, సామాజికంగా ఆర్థికంగా ఆదివాసీ ప్రాంతాల అభివృద్ధి కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి అందరు విద్యార్థులు సంపూర్ణమైనటువంటి విద్యావంతులు కావాలన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతోటి ఇలాంటి జీవోని తీసుకురావడం జరిగింది. దాని మీద ఆదివాసీతరులు కొంతమంది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి రాష్ట్రపతి ఆర్డర్స్కి అనుకూలంగా లేదు ఇది, ఫిఫ్త్ షెడ్యూల్లో ఎక్కడా కూడా ఈ నిబంధన లేదన్నటువంటి ఆలోచనతోటి సుప్రీంకోర్టు ఆ జీవోని కొట్టివేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. దాని మీద చాలా తర్జన భర్జన జరిగిన తర్వాత రివ్యూ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రివ్యూ పిటిషన్ కొట్టేసిన తర్వాత ఏ విధంగా దీనికి చట్టబద్ధత కల్పించాలి, సంపూర్ణంగా ఆదివాసీ బిడ్డలకి సంపూర్ణమైనటువంటి న్యాయం జరగాలి, ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు కల్పించాలి, ఈ జీవోని పరిరక్షించాలి, ఒకవేళ GO NO. three కనుక పునరుద్ధరించడం సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ జీవోని తెచ్చాను సరే, రాజ్యాంగబద్ధమైనటువంటి జీవోని తెచ్చాను సరే ఈ ప్రాంతాన్ని పరిరక్షించాలన్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ తోటి, ప్రిన్సిపల్ సెక్రటరీలతోటి సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులతోటి సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి సెకండ్ క్లాజ్ని అమెండ్మెంట్ చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదన కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ క్రమంలో ప్రభుత్వం మారిపోయి కొత్తగా ప్రభుత్వం వచ్చింది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడక ముందు ఇవాళ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఇదే ప్రాంతంలో అరకు వ్యాలీలో వేలాది మంది సమక్షంలో స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. GO NO. త్రీని పునరుద్ధరిస్తాను, ఒకవేళ సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ జీవో తెచ్చానా సరే ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి బిడ్డలకి అన్ని ఉద్యోగాలు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానని స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు దాటిపోతుంది. ఎన్నోసార్లు ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేశాం. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసన మండలిలో నేను, అలాగే పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరం కూడా రిక్వెస్ట్ చేశాం ప్రభుత్వాన్ని. ఎన్ని రిక్వెస్టులు చేసినా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ సంఘాలు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరం కూడా ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొల్పాలి. ఇదే మా ప్రధానమైనటువంటి ఆలోచన. ఇప్పటికీ కూడా ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు లేక, సరైనటువంటి అవకాశాలు రాక చాలామంది నిరుద్యోగులుగా ఇవాళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు, సామాజిక పరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. స్పెషల్ DSC వాళ్ళు అనౌన్స్ చేశారు. దానిలో కేవలం ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల తీవ్రంగా నష్టపోతుంది వాళ్ళ గిరిజన ప్రాంతం, గిరిజనుల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నటువంటి అభ్యర్థులు. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, GO NO. త్రీకి ఒకవేళ మీకు సాధ్యం కాదనుకున్నట్లయితే ప్రత్యామ్నాయ జీవో తీసుకురండి. అప్పటి వరకు ఈ స్పెషల్ DSC లో ఏదైతే గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి, ఈ ప్రాంతంలో ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అప్పటిదాకా ఆపండి. ట్రైబల్స్కి స్పెషల్ జీవో ఇచ్చి స్పెషల్ DSC ఏర్పాటు చేసేదాకా ఈ ఉద్యోగాలు జరపడానికి వీలేదని ఇవాళ స్వచ్ఛందంగా ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ బిడ్డలు అందరూ కూడా ఇవాళ ఈ ఉద్యమాన్ని చేస్తున్నాం. ఇవాళ ఈ ఉద్యమం ఇవాళే ప్రారంభమైంది. ఇవాళ ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేల్కొల్పేదాకా, చంద్రబాబు నాయుడు గారు అరకు అరకు వ్యాలీ వేదికగా ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేదాకా ఈ ఉద్యమం కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా ఆలోచించండి. ఎన్నికల సందర్భంలో మీరు స్పష్టమైనటువంటి మాట ఇచ్చారు. ఈ ప్రాంతంలో చదువుకునేటువంటి ప్రతి బిడ్డకి ఈ ప్రాంతంలో ఉద్యోగం ఇస్తామని మీరు మాట ఇచ్చారు. ఇచ్చిన మాటను నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో అసలు ముఖ్యమంత్రి ఎందుకున్నాడు? ఇవాళ ఆలోచన చేస్తున్నారా మీరు? వేలాదిగా విద్యార్థులు వాళ్ళు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు నాలుగైదు వందల ఉద్యోగాలు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు గిరిజనేతరులతో ఫిలప్ చేయడానికి వాళ్ళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గిరిజనులకు అన్యాయం చేయడానికి వాళ్ళ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా విధానం ఒకటే, స్పెషల్ DSC గిరిజనులకు సపరేట్గా ఏర్పాటు చేయండి, అప్పటిదాకా ఈ DSC నిలుపుదల చేయండి. అదే మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ ప్రాంతాన్ని పరిరక్షించాలి, ఆదివాసీ బిడ్డల్ని రక్షించుకోవాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతో ఇవాళ నిరవధికంగా ఈ బంద్ని పాటించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇవాళ అన్ని ప్రజా సంఘాలు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు, వామపక్షాలు అందరూ కూడా సంపూర్ణంగా ఇవాళ దీనికి మద్దతు ఇస్తున్నారు. ఇవాళ చూస్తున్నాం, ఇవాళ దోవ పొడుగుతూ వస్తుంటే ఏ ఒక్కరూ కూడా బలవంతంగా బంద్లో పాల్గొనమని ఎవరు మాట్లాడట్లా. స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొంటున్నారు. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క షాపు కానీ, రోడ్డు మీద ఒక్క వాహనం కానీ ఎక్కడ ఏమీ లేదు. స్వచ్ఛందంగా ఇవాళ పాల్గొంటున్నారు. అంత డిసిప్లిన్గా, శాంతియుతంగా ఈ ప్రభుత్వానికి మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇలాంటి ఉద్యమాలు ఉధృతం కాకముందే ప్రభుత్వాలు మేల్కొనాలని ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.